హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇక్కడైతే నేను కిచెన్ క్లీన్ చేసుకుంటున్నానండి. ఇంకా వినాయక చవితి వస్తుంది కదా, అందుకే ఇంకా కిచెన్ వర్క్ అయితే క్లీన్ చేస్తున్నానండి. మొన్ననే వరలక్ష్మి వ్రతం రోజు అంతా క్లీన్ చేశాను. నా వాయిస్ కొంచెం బొంగుగా అనిపిస్తుంది, ఎందుకంటే జలుబు చేసింది, అందుకని అలా ఉంది. ఇంకా ఇక్కడైతే మొత్తం డబ్బాలన్నీ కింద తీసుకున్నాను. తీసుకున్న తర్వాత అంతా క్లీన్ చేసి ఇంకా పేపర్లు అయితే వేసుకుంటున్నాను. మా పాప ఈరోజు స్కూల్కి వెళ్ళలేదండి, ఆయనకి జలుబు చేసింది, అందుకే ఇంకా ఉంచేసిన. మా బాబు అయితే స్కూల్కి వెళ్ళిపోయాడు. ఇంకా ఇక్కడైతే చూడండి, బాటిల్ అడ్డా పెట్టింది సెల్ ముందు.
ఇంకా లాస్ట్ ఇంకా పిండి డబ్బాలు అయితే మొన్న బుక్ చేశారు. అవి గోధుమ పిండి 10 కేజీల ప్యాకెట్ అయితే బుక్ చేశాడండి. అదైతే ముందు ఒక డబ్బా సగం పంపాను, మళ్ళీ అయితే ఉన్నదైతే అదే అయిపోయిన తర్వాత అందులో మళ్ళీ మొత్తం పంపేసి పేపర్ పడేసినాను. ఇంకా అది లాస్ట్ది అది అంతా క్లీన్ చేసుకుని అవైతే పెట్టుకున్నానండి. ఇంకా అందులో ఒక దాంట్లో రబ్బర్ బ్యాండ్లు, క్లిప్పులన్నీ ఒక దాంట్లో పెట్టుకున్నాను. ఇంకా పౌడరు, సునో ఇవన్నీ ఒక దాంట్లో పెట్టుకున్నానండి. సెంటు బాటిల్ అన్నీ అట్టపెట్టెలో పెట్టానండి. ఇంకా మీదైతే ఆ పిండి డబ్బా ఒక దాంట్లో మినపప్పు అన్నీ పెట్టేసుకున్నానండి. ఇలాగా కిందనైతే బియ్యం డబ్బా, అందులో బియ్యం సగమే ఉంటే ఉన్నవైతే ఇంకా మొత్తం వంపేసి ఇంకా అవైతే క్లీన్ చేసేసుకున్నానండి. ఇక్కడైతే చూడండి, ఇంకా గ్రైండర్ అయితే లోన అది క్లీన్ చేసే ఉన్నది, పైన అయితే క్లీన్ చేసి ఇంకా పెట్టేశాను. ఇక్కడ ఓవెన్ ఇది ఎప్పుడు లెగ్ పీస్లు ఇవి తెచ్చేటప్పుడు ఇదైతే యూజ్ చేస్తానండి, లేదంటే అది అట్టపెట్టెలో పెట్టేసి పెట్టేయడమేనండి. కిచెన్లో అయితే పెట్టను, ఎందుకంటే ఒట్టిగా దూండ్ర పడుతుందని. ఇంకా ఇప్పుడు ఇక్కడైతే ఇంకా ఆయిల్ అయితే అందులో అయిపోయిందండి. అదేమో కొంచెం ఉంటే ఇంకా వేరే బాటిల్లో పంపేసి ఇంకా అదైతే కట్ చేస్తున్నానండి. ఇంకా అందులోనే ఏమైనా అది క్లీన్ చేసి ఏమైనా వేసుకోవడానికి వద్దని అది కట్ చేయడానికి రాలేదు, ఇంకా సైడ్ పెట్టేశాను. ఇంకా వంట సామాన్లు అయితే తోమేసి ఇంకా వంటగది అయితే క్లీన్ అయిపోయింది. ఇంకా కింద అంతా క్లీన్ చేసుకోవాలి. ఇంకా మిక్సీలు కూడా క్లీన్ చేసి అక్కడ పెట్టేసినానండి. ఇంకా ఫ్లోరింగ్ అయితే క్లీన్ చేయాలి. <clears throat> అది మాప్ పెట్టుకున్న తర్వాత మొత్తం అయితే ఇలా ఉంది చూడండి. ఇల్లు అయితే ఎలా క్లీన్ చేశానో చూసి కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends. ఇంకా మా పిల్లలు వచ్చారు, ఇంకా భోజనం అయితే చేసి అంతేనండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.